ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గెదీ అరణ్యమందున్నాడని అతనికి వర్తమానం తెలిసినప్పుడు దాదాపుగా 3000 మందిని ప్రోగు చేసుకొని ఆ పర్వతం మీద దావీదును వెతుకుటకై సౌలు బయలుదేరాడు. అలా వెతుకుతూ తిరుగుతూ మార్గముననున్న గొర్రెదొడ్లకు అతడు రాగా అక్కడ గుహ ఒకటి కనబడెను. అందులో సౌలు శంకానివర్తికి పోగా దావీదును అతని జనులను ఆ గుహ లోపలి భాగములో ఉండిరి గనుక తన కాలకృత్యాలు తీర్చుకోవడానికి సౌలు ఆ గుహలోకి వెళ్ళాడు. ఇదివరకే గుహ లోపలి భాగంలో దావీదుతో ఉన్న మనుషులు లోపల దాగి ఉన్నారు. ఇక దావీదుతో ఉన్న మనుషులు అంటున్నారు, ఎందుకంటే దావీదును చంపదూసేవాడే దావీదును నమ్మి సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చిన వారిని కూడా చంపదూస్తున్నాడు. కనుక నిశ్చయముగా దేవుడే నీ చేతికి శత్రువును అప్పగించాడు, లేచి అతన్ని చంపమని దావీదును పురిగొల్పుతున్నారు. లేదా నీకు చంపేదానికి మనసు లేకపోతే కాస్త పక్కకు తప్పుకుంటే మేమైనా అతన్ని చంపేస్తామని వాళ్ళు సిద్ధపడుతున్నారు. అయితే దావీదు ఏం చేశాడో మీకు తెలుసా? కేవలం సౌలు యొక్క పై వస్త్రాన్ని మాత్రమే వెనక వైపున కొద్దిగా కత్తిరించి తీసుకెళ్ళాడు. సౌలు పీక కోసివేసేటువంటి అవకాశం ఉంది, కానీ వస్త్రపు చెంగును కొద్దిగా కత్తిరించాడు సాక్ష్యంగా ఉండేందుకు. కానీ సౌలుకు ఏ హాని చేయలేదు. సౌలు తన పని సంపూర్తి చేసుకుని గుహ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, అతడు కాస్త దూరం వెళ్ళిన తర్వాత దావీదు బయటకు వచ్చి సౌలుతో మాట్లాడతాడు. అయితే దావీదు ఎందుకని సౌలుకు ప్రాణహాని చేయలేదు, తన మనుషుల్ని కూడా ఎందుకు అనుమతించలేదంటే, ఆ దావీదు మాటల్లో 6వ వచనం 7వ వచనం చూడండి. ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనుక యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతన్ని నేను చంపను అని తన జనులతో చెప్పెను. ఈ మాటలు చెప్పి దావీదు తన జనులను అడ్డగించి సౌలు మీదకి పోనీయక వారిని ఆపెను. దావీదు ఇంకా సౌలును నా ప్రభు అంటున్నాడు, my master అంటున్నాడు. అంత మాత్రం కాక ప్రజలపైన దేవుడు అతన్ని రాజుగా అభిషేకించాడు గనక, అతడు అభిషేకించబడినవాడు గనక దేవుడే ఒకవేళ అతన్ని ఏదైనా మొత్తాలి, కానీ నేను మాత్రం అతని మీద చెయ్యి వెయ్యను అన్నట్టుగా. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ వస్త్రపు చెంగు కోసినందుకు కూడా దావీదు హృదయంలో ఆ నొప్పి కలిగిందంట, బాధపడ్డాడట, అయ్యో ఇలా చేశానేంటి అని.
దావీదు ఇలా ప్రవర్తించడానికి ఒక 2-3 బలమైనటువంటి కారణాలు ఉన్నాయి. అదేంటంటే, ఒకవైపున తాను గుహలో ఉన్నప్పుడు మనం గతంలో కూడా కొన్ని మాటలు చూసాం 57వ కీర్తనలో. అయితే 57వ కీర్తనలో మీరు రెండవ భాగాన్ని గమనిస్తే, అంటే 7వ వచనం నుంచి దావీదు అంటున్నాడు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచూ స్తుతిగానము చేసేదను, నా ప్రాణమా మేలుకొనము, స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచేదను. సౌలు తనను తరుముతున్నాడు, తనకు ప్రాణహాని చేసే ఆలోచన కలిగి ఉన్నాడు. అయినప్పటికీ దావీదు అంతరంగంలో నిబ్బరం చూడండి. ఎందుకంటే ప్రవక్తను పంపి తను ఇజ్రాయేల్ మీద రాజుగా దేవుడు అభిషేకించాడు. తను యథార్థముగా సౌలుకు ఏ కీడు చేయలేదు, ఇప్పుడు కూడా ఏ కీడు తలపెట్టలేదు. అందుకే లేఖనం అంటది కదా, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని. యోహాను భక్తుడు అంటాడు, మన హృదయం మన మీద దోషారోపణ చేయని ఎడల మనము ఆయన ఎదుట ధైర్యంగా ఉంటామని. ఒకవైపున ప్రాణభయంతో గుహలో ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు. ఈ సంగతులు 142వ కీర్తనలో రాయబడ్డాయి. ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుకొనుచున్నాను, నా కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. సహాయం కొరకు ఒకవైపున ప్రార్థిస్తున్నాడు. తన యొక్క యథార్థ హృదయాన్ని బట్టి, దేవుని నమ్మకత్వాన్ని బట్టి అంతరంగంలో ఒక నిబ్బరాన్ని కలిగి ఉన్నాడు. అదే సమయంలో యెహోవా అభిషేకించిన వారిని ముట్టకూడదని దృఢ నిశ్చయం చేసుకున్నాడు. మరి దావీదు దేని కొరకు ఎదురు చూస్తున్నాడు? దావీదు యొక్క ఉద్దేశం ఏంటి? ఈ సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయంలో 12వ వచనం మీరు గమనించండి. ఆ తర్వాత గుహ నుంచి బయటకు వచ్చిన తర్వాత సౌలును పలకరించి మాట్లాడుతున్నప్పుడు సౌలుతో అనే మాటలు ఏంటంటే, నీకును నాకును మధ్య యెహోవా న్యాయము తీర్చును, యెహోవా నా విషయమై పగ తీర్చును గాని నేను నిన్ను చంపను. పూర్వీకులు సామ్యము చెప్పినట్టు దుష్టుల చేతనే దౌష్ట్యము పుట్టును గాని నేను నిన్ను చంపను. ఇజ్రాయేల్ రాజు ఎవని పట్టుకుని బయలుదేరి వచ్చి ఉన్నాడు? ఏ పాటి వాని తరుముచున్నాడు? చచ్చిన కుక్కను కదా, మిన్నల్లిని కదా. యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. ఆయనే సంగతి విచారించి నా పక్షమున వాద్యమాడి నీ వశము కాకుండా నన్ను నిర్దోషిగా తీర్చునుగాక. విశ్వాసులైన వారు, మరి ఎక్కువగా సేవకులు, ఈ లేఖనాన్ని బాగా వాడుకుంటూ ఉంటారు. ఎవరైనా తమను ఏమైనా కామెంట్ చేసినా, ఏదైనా వారి మీద నింద మోపినా వెంటనే లేఖనాలు భలే జ్ఞాపకం వస్తాయి కదా. కీర్తన 105వ అధ్యాయంలో దేవుడు ఏమంటున్నాడు? నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అని లేఖనం చూపించి ఎదుటి వారిని బెదిరించే ప్రయత్నం చేస్తుంటారు. నేను అడుగుతున్నాను, ఎదుటివారు నిన్ను ఏదైనా అన్నప్పుడు ఈ లేఖనం నీకు జ్ఞాపకం వస్తుంది? ప్రియ విశ్వాసి, ప్రియ సేవకుడా, నీవు ఎదుటివారి మీద పడుతున్నప్పుడు ఈ లేఖనం నీకు జ్ఞాపకం రాదా? ఎదుటివాడు కూడా అభిషేకించబడినవాడు కాదా?
వారిని కూడా నిర్నిమిత్తముగా దూషించకూడదు, ద్వేషించకూడదు, హాని చేయకూడదు అన్న భయం ఈ లేఖనం నీకు పుట్టించదా? అపోస్తలుడైన పౌలు తిమోతితో ఏమన్నాడు? ఇతరులకు బోధించు నీవు నీకు నీవు బోధించుకొనవా? ఇతరులకు బోధించి మనం ఆచరించినప్పుడు లేఖనం అంటుంది, క్రీస్తు దినముకు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావని. లూకా సువార్త 23వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద పలికినటువంటి మొట్టమొదటి మాట 34వ వచనంలో, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. తనను అవమానపరిచి హేళన చేసి మొహం మీద ఉమ్మి వేసి పిడిగుద్దులతో గుద్ది వస్త్రాల్ని చింపివేసి కొరడాలతో కొట్టి సిలువకు అప్పగించిన వారిని ప్రభు ఏమన్నాడు? వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించమన్నాడు. ఆయన తన జీవితంలో ఆ క్షమాపణ చూపించాడు. మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో ఆయన బోధలు చెప్పిన మాట, నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అయితే నేను మీతో చెప్పింది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మన ఆలోచనలు చాలా కొద్దిగా ఉంటాయి. కొంతమంది అంటారు, అలా శత్రువును వదిలేస్తే వాడు ఇంకా పేటరేగిపోతాడు, ఇంకా విర్రవీగిపోతాడు, తగిన రీతిలో వారికి బుద్ధి చెప్పాలి. నిజమే, ఎంతవరకు, ఏ స్థాయిలో, ఎలా బుద్ధి చెప్పాలి? కీడు చేసేవానికి ప్రతి కీడు చేయమని బైబిల్ చెబుతుందా? కీర్తనలు 37వ అధ్యాయంలో చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడొద్దు అంటుంది లేఖనం. దుష్కార్యములు చేయవారిని చూసి నువ్వు మచ్చరపడొద్దు. వీరు బాగున్నారు, వీరు వృద్ధి పొందుతున్నారు, వీరికి ఏ కష్టం కలగట్లేదని నువ్వు మచ్చరపడొద్దు. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలె వాడిపోదురు. పైగా ఎదుటివాని మీద పగ తీర్చుకోకుండా మనల్ని మనం అణుచుకోవడానికైనా, లేదా మనము ఇతరుల మీద పగ తీర్చుకోకుండా ఉండేదానికైనా మనకు జ్ఞాపకం ఉండాల్సిన లేఖనం ఏంటంటే, సామెతలు 17వ అధ్యాయంలో 13వ వచనం అంటుంది, మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. ఆలోచించకుండా అనాలోచితంగా వెంటనే కీడు చేస్తారా? ఆ ఇంట నుండి కీడు తొలగిపోదు అంటుంది లేఖనం. ఆయన నిజముగా వారిని క్షమించి తనకు సేవకులుగా మార్చుకుంటాడో, ఆరాధించే వారిగా మార్చుకుంటాడో, లేదా పగ తీర్చుకుంటాడో, అసలు ఆ పని మనది కాదు, ఆలోచన మనది కాదు. అపోస్తలుడైన పౌలు రోమీయులతో చాలా స్పష్టంగా మాట్లాడే విషయం 12వ అధ్యాయంలో 18, 19 వచనాలు మీరు చూడండి. ప్రియులారా, మీరు మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తునని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. ఇక ఈ అధ్యాయంలో సౌలు యొక్క నకిలీ ఏడుపులు, తాత్కాలికమైన పశ్చాత్తాపం మనకు కనపడుతుంది. ఏదేమైనా దేవునికి భయపడి సత్ప్రవర్తన కలిగి మనం బ్రతుకున్నట్లుగా దైవ కృప పొందుదుముగాక. God bless you. God bless you.